శివాయ శివ పంచాక్షరి స్తోత్రం పరమశివుని స్తుతించు స్తోత్రాలలో శివ పంచాక్షరి స్తోత్రం చాలా ప్రత్యేకమైనది నమశివాయను పంచాక్షరి మంత్రం యొక్క ప్రాముఖ్యతను ఈ స్తోత్రం తెలియజేస్తుంది శంకరాచార్యులు రచించిన ఈ స్తోత్రం పరమశివుని యొక్క గొప్పతనాన్ని మరియు స్వరూపాన్ని తెలియజేస్తుంది जनुल एल्लवेलला स्तुतिच्गोपस्तोत्रं ई शिवपञ्चाक्षरीस्तोत्रं नागेन्द्रहाराय त्रिलोचनाय भस्मांगरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय సర్పరాజములను హారములుగా ధరించువాడు మూడు కన్నులు కలవాడు శరీరమంతయు భస్మమును పూసుకొనివాడు మహేశ్వరునిగా వెలుగొందువాడు నిత్యము ఉండువాడు స్వచ్ఛముగా ఉండువాడు దిక్కులే వస్త్రములుగా కలవాడు నకార స్వరూపుడు అగు నా శివునకు నా నమస్కారం మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాదమహేశరాయ మందార ముఖ్య సుపూజితాయ తస్మై మకారాయ నమ శివాయ మిని నది యొక్క జలము చేయబడిన గంధము పూయబడిన వాడు నందీశ్వరుడు ఇతర ప్రమదగణ నాయకులకు నాదునిగాను మందార పుష్పములు ఇతర పుష్పములతోనూ పూజింపబడువాడు అగు స్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం శివాయ గౌరీవాదనాబ్ధ బృంద సూర్యాయ దక్షాధ్వర నాశకాయ శ్రీనీలకంఠాయ శికారాయ గౌరీదేవి ముఖపద్మమును సూర్యునిగా వికసింపచేయువాడు మంగళకరుడు దక్షుని నిరీశ్వర యజ్ఞమును నాశనం చేసినవాడు నీలకంఠుడు ధ్వజము జెండాగా వృషభ చిన్నము కలవాడు శిఖారస్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం వశిష్ఠకుంభోద్భవ గౌతమాంద్రదేవార్చితేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ वकाराय నమ శివాయ వశిష్ఠుడు కుంభోద్భవుడు గౌతముడు మరియు ఆర్యులచే పూజింపబడువాడు మునీంద్రులు దేవతలచే అర్చింపబడుచున్న శేఖరుడు చంద్రుడు అర్ఖుడు వైశ్వనరుడు మూడు కన్నులుగా కలవాడు వకార స్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం యక్షస్వరూపాయ జఠాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమ శివాయ యక్ష స్వరూపమును ధరించినవాడు జటాజూటమును కలవాడు పినాకము అనబడు విల్లు హస్తమునందు ధరించినవాడు సనాతనుడు దివ్య రూపమును ప్రకాశించు దేవుడు దిగంబరుడు యకార స్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం పంచాక్షరమిదం పుణ్యం పటే శివ సన్నిధ శివలోకమవాప్నోతి శివైన సహమోదతి పవిత్రమైన ఈ పంచాక్షరి స్తోత్రమును ఎవరైతే శివ సన్నిధి అందు భక్తితో పఠిస్తారో వారు శివలోకము పొంది శివుని వద్ద ఉందురు ఇది శ్రీమద్ శంకరాచార్య విరచిత శ్రీ శివ పంచాక్షరి స్తోత్రం సంపూర్ణం ॐ नमः शिवाय ॐ तत् सत्